ప్రార్థనలో నాటునది పెల్లగించుట సాధ్యము, ప్రార్థనలో పోరాడునది పొందకపోవుట సాధ్యము. ప్రార్థనలో నాటునది పెల్లగించుట సాధ్యము, ప్రార్థనలో పోరాడునది పొందకపోవుట సాధ్యము. ప్రార్థనలో ప్రాకులాడినది పతనమవుట సాధ్యము, ప్రార్థనలో ప్రాకులాడినది పతనమవుట సాధ్యము. ప్రార్థనలో పదునైనది పని చేయకపోవుట సాధ్యము, ప్రార్థనలో పదునైనది పని చేయకపోవుట సాధ్యము. ప్రభువా ప్రార్థన నేర్పయ్యా, ప్రార్థించకుండా నేనుండలేనయ్యా. ప్రభువా ప్రార్థన నేర్పయ్యా, ప్రార్థించకుండా నేనుండలేనయ్యా. నీ పాదాలు తడపకుండా నా పయనం సాగదయా, నీ పాదాలు తడపకుండా నా పయనం సాగదయా. ప్రార్థన వలనే పయనము, ప్రార్థనే ప్రాకారము, ప్రార్థనే ప్రాధాన్యము, ప్రార్థన లేనిది పరాజయం.
దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ఆశీర్వదించబడినటువంటి ఈ దినమును బట్టి ప్రభువును స్తుతిస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి మీ అందరికీ ప్రభువును లోకరక్షకుడైన యేసుక్రీస్తు నామమున శుభములు వందనాలు తెలియజేస్తున్నాను. అందరికీ ప్రైజ్లాడండి. ఈ దినము కొరకైన దేవుని యొక్క వాక్య భాగాన్ని మనం చదువుకుందాం. సామెతల గ్రంథము ఎనిమిదవ అధ్యాయము పదిహేడవ వచనాన్ని చదువుకుందాం. నన్ను ప్రేమించు వారిని నేను ప్రేమించుచున్నాను, నన్ను జాగ్రత్తగా వెదుకువారు నన్ను కనుగొందురు. దేవునికి స్తోత్రం. దేవుని పిల్లలారా, మనమందరము కూడా ప్రభువును ప్రేమించవలసిన వారమై ఉన్నాం. ఆయనను జాగ్రత్తగా వెదకవలసినటువంటి వారమై ఉన్నాం. మనము ఆయన ద్వారాగా కలుగు చేయబడినటువంటి దేవుని యొక్క పిల్లలము, దేవుని నుండి వచ్చినటువంటి వారము గనుక ఆ దేవుడు మన నుండి ఆశపడుచున్నాడు, మీరు నన్ను ప్రేమించినట్లయితే నేనును మిమ్మల్ని ప్రేమించెదను, మీరు నన్ను జాగ్రత్తగా వెదికినట్లయితే నన్ను మీరు కనుగొందురు అని దేవుని వాక్యం మనకు తెలియచేస్తుంది.
బైబిల్ గ్రంథంలో దేవునిని ఎంతగానో అమితముగా ప్రేమించినటువంటి భక్తుడైనటువంటి దావీదును మనము పరిశీలన చేసినట్లయితే కీర్తనల గ్రంథము నూట పదహారవ అధ్యాయము మొదటి వచనంలో కొన్ని వచనాలను మనం చదువుకుందాం. యెహోవా నా మొరను నా విన్నపములను ఆలకించి ఉన్నాడు, కాగా నేను ఆయనను ప్రేమించుచున్నాను. దేవునికి స్తోత్రం. దేవుని పిల్లలారా, భక్తుడైనటువంటి దావీదు దేవునిని ఎంతగానో ప్రేమించడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. దేవునికి ప్రేమించడం, ఆయనను ప్రేమించడం అననంటే ఆ క్రింద వచనాల్లో మనం చదివినట్లయితే, ఆయన నాకు చెవియొగ్గెను, కావున నా జీవితకాలమంతయు నేనాయనకు మొరపెట్టుదును. దేవునికి స్తోత్రం. దేవునిని ప్రేమించడం అంటే ఆయనకు ప్రార్థన చేయడం, దేవుని యొక్క కార్యాలలో ముందుండడం, దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానము చేయడం, ప్రతి పరిస్థితుల్లో ఆయన మీద ఆనుకొని ఉండడం. దేవుని పిల్లలారా గమనించండి. అలాగే ఆ క్రింద వచనాల్లో మనం చదివినట్లయితే, మరణ బంధకములు నన్ను చుట్టుకొని ఉండెను, పాతాళపు వేదనలు నన్ను పట్టుకుని ఉండెను, శ్రమయు దుఃఖమును నాకు కలిగెను. అప్పుడు యెహోవా దయచేసి నా ప్రాణమును విడిపింపుమని యెహోవా నామమును బట్టి నేను మొరపెట్టి తిని. అనగా దేవునిని ప్రేమించడం అంటే మన చుట్టూ మరణ బంధకములు అనేకమైనవి ఉన్నప్పటికీ, పాతాళ వేదనలు మనల్ని పట్టుకుని ఉన్నప్పటికీ, శ్రమలు దుఃఖములు మనకు కలిగినప్పటికీ కూడా దేవునికి ప్రార్థన చేయడమే దేవునిని ప్రేమించడం. ఆమేన్. అప్పుడు యెహోవా మన యొక్క మొరను ఆలకించి మనల్ని విడిపించును అని దేవుని వాక్యం మనకు తెలియచేస్తుంది. దేవునిని ప్రేమించడం అంటే మనకు అన్నీ సరైన రీతిలో అన్నీ మంచిగా జరుగుతూ ఉన్నప్పుడు నేను దేవుణ్ణి ప్రేమిస్తున్నాను అని చెప్పడం మాత్రమే కాదు, శ్రమలు వేదనలు కూడా నిన్ను చుట్టుకొని ఉన్నప్పుడు నీవు దేవుణ్ణి ప్రేమించినప్పుడు అదే నిజమైనటువంటి ప్రేమ అవుతుంది. అట్టి వారిని గురించి దేవుడు చెప్తూ ఉన్నాడు, అతడు మరి నన్ను ప్రేమిస్తున్నాడు, నన్ను ప్రేమించు వారిని నేను ప్రేమించుచున్నాను, నన్ను జాగ్రత్తగా వెదుకువారు నన్ను కనుగొంటారు అని దేవుని వాక్యం తెలియజేస్తుంది. మనము శ్రమలో కూడా దేవుని మీద ఆనుకొని ఉన్నప్పుడు అదే నిజమైనటువంటి ప్రేమ అవుతుంది. శ్రమలలో కూడా మనము దేవునికి మొరపెట్టగలిగినట్లయితే ఆయన మన మొరను ఆలకిస్తాడు.
అలాంటి వారి పట్ల దేవుడు ఏమై ఉన్నాడు? కీర్తనల గ్రంథము నూట పదహారు ఐదో వచనంలోనే, యెహోవా దయాళుడు, నీతిమంతుడు, మన దేవుడు వాత్సల్యత గలవాడు, యెహోవా సాధువులను కాపాడువాడు. నేను కృంగి ఉండగా ఆయన నన్ను రక్షించెను. దేవునికి స్తోత్రం. మీరు దేవునిని ప్రేమించండి, ఆయన మిమ్ములను ప్రేమిస్తాడు. ఆయనను శ్రద్ధగా వెదకండి, ఆయనను మీరు కనుగొంటారు. ఆయన కార్యాలను మీ జీవితంలో చూస్తారు. ఇంకా క్రింది వచనాలలో మనం చదివినట్లయితే, నా ప్రాణమా, యెహోవా నీకు క్షేమము విస్తరింపజేసి ఉన్నాడు, తిరిగి నీ విశ్రాంతిలో ప్రవేశింపుము. మరణము నుండి నా ప్రాణమును, కన్నీళ్లు విడవకుండా నా కన్నులను, జారి పడకుండా నా పాదములను నీవు తప్పించి ఉన్నావు. దేవునికి స్తోత్రం. మనము దేవునిని ప్రేమించినట్లయితే ప్రభువు కూడా మనలను ప్రేమిస్తాడు. మీరు ఆయనను శ్రద్ధగా వెదకండి, ఆయనను మీరు కనుగొంటారు, ఆయన కార్యాలను కనుగొంటారు. దేవుని వాక్యం అదే మనకు చెప్తుంది. కీర్తనల గ్రంథము తొంభై ఒకటవ అధ్యాయము పద్నాలుగవ వచనంలో, అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతనిని తప్పించెదను, అతడు నా నామమును ఎరిగినవాడు గనుక నేను అతనిని ఘనపరిచెదను అంటున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియ దేవుని పిల్లలారా, మనము మన జీవితంలో ప్రభువును ప్రేమించినట్లయితే, ఆయనకు ఎడతెగక ప్రార్థించినట్లయితే, దేవునిని ఆనుకొని మనము జీవించినట్లయితే ప్రభువు తప్పక మనల్ని ప్రేమిస్తాడు. మనము ఆయన కార్యాలను చూస్తాము. ఆయనను ప్రేమించే వారిని దేవుడు అనేకమైన శోధనల నుండి ప్రభువు తప్పిస్తాడు అని ఆయన వాగ్దానం చేస్తున్నాడు. ఆయన నామాన్ని ఎరిగిన వారిని దేవుడు ఘనపరుస్తాను అని వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ఈ దినమున మీ జీవితంలో అనేకమైనటువంటి శోధనలు, బాధలు, వ్యాధులు, అనేక సమస్యల నుండి మీరు తప్పించబడాలి, మీరు విడిపించబడాలి, మీరు స్వస్థతను పొందాలి. దేవుని కార్యాలు ఈ దినాన మీ జీవితంలో జరగాలి. అయితే మీరు దేవునిని ప్రేమించడం ప్రారంభించండి, ఆయన హత్తుకొని జీవించండి. ప్రభు మీద మీ మనసు ఆనుకున్నట్లుగా దేవుణ్ణి మీరు ప్రేమించండి. తప్పక ఈ దినమంతట్లో కూడా దేవుడు మిమ్మల్ని కాపాడుకుంటాడు. ప్రతి విధమైన శోధనల నుండి ఆయన మిమ్మల్ని విడిపించుకుంటాడు. ఏ కీడు మీ మీదికి రాకుండా ఆయనే మిమ్మల్ని కాపాడుకుంటాడు. ఆయనను ప్రేమిద్దాం. అటువంటి గొప్ప ధన్యతను మన జీవితాల్లో పొందుకుందాం. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, జీవం కలిగిన యేసు, నీ ఘనమైన నామమునకు స్తుతులు, స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువా. దేవా మీకు వందనాలు తండ్రి, మీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం ప్రభువా.
యేసయ్యా మీకు వందనాలు. ఈ ఉదయకాల సమయంలో మీరు మాతో మాట్లాడిన మాటలను బట్టి మీకు స్తోత్రములు ప్రభువా. మీరు నన్ను ప్రేమించినట్లయితే నేనును మిమ్మల్ని ప్రేమిస్తానని, ఇదిగో మీరు నన్ను శ్రద్ధగా వెతికినట్లయితే మీరు నన్ను కనుగొంటారు అని చెప్పి మీరు మాట్లాడిన నీ మాటలను బట్టి మీకు స్తోత్రములయ్యా. దావీదు తన శ్రమలలో కూడా నిన్ను ప్రేమించగలిగాడు, నీ మీద ఆనుకున్నాడు, తన మనస్సును నీ మీద నిలిపి ఉన్నాడు గనుక దేవా, మరణములో నుండి తన ప్రాణమును, పాతాళము నుండి ప్రభువా తన యొక్క ప్రాణమును మీరు విడిపించి తప్పించి జీవములోనికి నడిపించారు, కాపాడుకున్నారు తండ్రి. మీకు స్తోత్రములయ్యా. అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతన్ని తప్పించెదను అని ఈ దినమున మీరు మాతో మాట్లాడిన ఈ మాటను బట్టి మీకు స్తోత్రములు. అవును ప్రభువా, మా మీదికి రాబోయే అనేకమైన శ్రమలు, కీడులు, శోధనలు, బలహీనతల నుండి మమ్మల్ని తప్పించగలిగిన సమర్థుడు ప్రభువా, మీకు స్తోత్రములు. యేసయ్యా మీకు వందనాలయ్యా, మీకు వందనాలయ్యా. మా మంచి దేవుడవు, మా గొప్ప దేవుడవు, ప్రతి శోధనల నుండి మమ్మల్ని విడిపించగలిగిన దేవుడవు ప్రభువా, మీకు స్తోత్రములయ్యా. ఈ దినమంతటి కొరకు నీ నామాన్ని స్తుతిస్తున్నాము తండ్రి, మీకు స్తోత్రములయ్యా, స్తోత్రములయ్యా. దేవా, ఇంక నువ్వు ఎవరెవరికైతే మారు మనసు రక్షణ లేకుండా ఉన్నారు అటు వారందరికీ మారు మనసు రక్షణను మీరు దయచేయండి ప్రభువా, మీకు స్తోత్రములయ్యా. ఎవరైతే జీవితంలో వ్యాధి బాధలతో, కుటుంబ సమస్యలతో, ఆర్థికపరమైనటువంటి ఇబ్బందుల చేత బాధింపబడుచు ఉన్నారో మీ బిడ్డలకు నాయన ఒక గొప్ప స్వస్థతనివ్వండి, ఒక గొప్ప ఆశీర్వాదాన్ని మీ బిడ్డల జీవితంలో మీరు రిలీజ్ చేయండి ప్రభువా, మీకు స్తోత్రములయ్యా, స్తోత్రములయ్యా. నీ కార్యాలను జరిగించు ప్రభువా, మీకు స్తోత్రములు తండ్రి, మీకు వందనాలు ప్రభువా. దేవా మీకు స్తోత్రములు, దేవా మీకు స్తోత్రములు. మా యొక్క దేశమును మీరు దీవించండి ప్రభువా, ఆశీర్వదించండి. మా దేశ అధికారులను మీరు దీవించండి ప్రభువా, మీకు స్తోత్రములయ్యా. దేవా మీకు వందనాలు. మా దేశమునకు క్షేమమును మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. అలాగే సార్వత్రిక సంఘము కొరకు ప్రార్థిస్తున్నాము తండ్రి. యెరూషలేమా నిన్ను ప్రేమించువారు వర్ధిల్లుదురు అని నీ వాక్యములో చెప్పినట్లుగా ప్రభువా సంఘాలను మీరు దీవించండి తండ్రి. ప్రభువా మీకు వందనాలు ప్రభువా. ప్రతి సంఘాన్ని, ప్రతి సేవకులను, ప్రతి సువార్తికులను ప్రభువా మీరు దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ప్రతి పరిచర్యలను మీరు బలపరచమని ప్రార్థిస్తున్నాము దేవా. ఆత్మదేవా మీకు స్తోత్రములయ్యా. ఎవరైతే వివాహాలు జరగాలని ఎదురు చూస్తూ ఉన్నారో యవన బిడ్డలు వారి జీవితాల్లో తగిన సమయంలో ఆ కార్యాలను మీరు జరిగించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాము దేవా.
అయ్యా మీ బిడ్డల జీవితాలలో ప్రభువా అయ్యా నైనా మంచి ఉద్యోగాలను మీరు దయచేయండి తండ్రి. ఇంటర్వ్యూలకు అటెండ్ అవుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం ప్రభువా. మంచి ఉత్తీర్ణతను మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీకు వందనాలు ప్రభువా, మీకు వందనాలు. ఈ దినాలలో ప్రభువా ఎగ్జామ్స్ రాసినటువంటి బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వారికి మంచి రిజల్ట్ను మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభువా. ఈ దినము నుండి తండ్రి టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ జరుగుతూ ఉండగా ప్రభువా దేవా మీ బిడ్డలకు ఎవరైతే టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ రాస్తూ ఉన్నారో మీ బిడ్డలకు మంచి జ్ఞానమును మీరు దయచేయండి తండ్రి. దేవా వారు ప్రయాణాలలో ఎగ్జామ్ హాల్కి వెళ్ళినప్పుడు వారికి మీరు తోడుగా ఉండండి ప్రభువా. మంచి ఆరోగ్యాలతో నింపండి తండ్రి. మంచి జ్ఞానమును జ్ఞాపక శక్తిని మీ బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభువా. మీ బిడ్డలతో నీ దైవికమైన సన్నిధిని మీరు ఉంచమని ప్రార్థిస్తున్నాము తండ్రి. యేసయ్యా మీరు సహాయము దయచేయండి ప్రభువా, మీకు స్తోత్రములు. ఎవరైతే తండ్రి కోర్టు సమస్యలలో బాధపడుతూ ఉన్నారో దేవా స్థల వివాదాల ద్వారాగా ఎంతమంది అయితే బాధించబడుచు ఉన్నారో మీ బిడ్డలకు న్యాయమును జరిగించమని ప్రార్థిస్తున్నాము ప్రభువా. దేవా నీ మేలులు జరిగించండి ప్రభువా. మీ బిడ్డల పక్షాన తండ్రి అయ్యా మీరు వ్యాజ్యమాడండి ప్రభువా. మీరు సహాయము దయచేయండి. ఒక గొప్ప రిలీఫ్ను మీ బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. మీకు స్తోత్రములయ్యా. కుటుంబంలో అనేకులకు శాంతి సమాధానము నెమ్మది లేకుండా బ్రతుకుచూ ఉన్నారు. కుటుంబ కలహాలతో బ్రతుకుచూ ఉన్నారు ప్రభువా. దేవా కుటుంబాలలోని దైవికమైన సన్నిధిని మీరు ఉంచమని ప్రార్థిస్తున్నాం ప్రభువా. అయా కుటుంబాల్లో ఒకరి మధ్య ఒకరికి నీ ప్రేమను మీరు కలుగు చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీకు స్తోత్రములయ్యా. దేవా ఎవరైతే అపవాది క్రియల చేత బాధించబడుచు ఉన్నారు, చేతబడి క్రియల చేత బాధించబడుచు ఉన్నారు, చీకటి శక్తుల ప్రభావముల చేత బాధించబడుచున్నారు, మీ బిడ్డలకు యేసు నామములో దైవికమైన విడుదల కలుగునుగాక యేసు నామములో. సిలువలో మీరు కార్చిన మీ అమూల్యమైన రక్తము ద్వారాగా, ఓ నీ సిలువ ద్వారాగా ప్రభువా నీవు పొందినటువంటి శ్రమల ద్వారాగా మీ బిడ్డలకు గొప్ప విడుదల కలుగునుగాక యేసు నామములో. తండ్రి మీకు స్తోత్రములయ్యా. దేవా మీకు స్తోత్రములు ప్రభువా, మీకు స్తోత్రములు ప్రభువా. మీ బిడ్డలతో నీ సన్నిధి నుంచి దేవా మీకు స్తోత్రములయ్యా. ఈ దినమున తండ్రి దేవా వారి వారి కలిగినటువంటి పనులు, ఉద్యోగాలు, వ్యాపారాలు, కూలి పనులు, చేతి వృత్తులను అయ్యా మీ బిడ్డలకు కలిగిన ప్రతిది మీరు దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభువా మీకు వందనాలు. ప్రతి విధమైన శోధన కీడులన్నింటి నుండి దూరపరచండి ప్రభువా. మీ బిడ్డల ప్రయాణాలలో మీరు తోడుగా ఉండి నడిపించండి ప్రభువా. మీకు స్తోత్రములయ్యా. ఆత్మదేవా మీకు స్తోత్రములు ప్రభువా. సంతానం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నామయ్యా. తగిన సమయంలో తండ్రి మీ బిడ్డలకు గర్భఫలమును మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. యేసు నామములో కార్యము జరుగునుగాక తండ్రి. మీకు స్తోత్రములు ప్రభువా. అలాగే గర్భవతులుగా ఉన్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం ప్రభువా. అయ్యా తగిన సమయంలో వారికి చక్కని బిడ్డలనిచ్చి మీరు దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీకు స్తోత్రములయ్యా. దేవా మీకు వందనాలు ప్రభువా, మీకు వందనాలు ప్రభువా.
దేవా, ఈ యొక్క సంఘముకు నూతన మందిర నిర్మాణం కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. నీ చిత్తములో ఆ కార్యాన్ని కూడా మీరు జరిగించమని ప్రార్థిస్తున్నాము. కావలసిన వనరులను మీరు సమకూర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీకు వందనాలయ్యా. ప్రతి కుటుంబంలో దేవా నీ దైవికమైన సన్నిధిని మీరు ఉంచమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆత్మదేవా, పరిశుద్ధాత్ముడా, మీ నామాన్ని స్తుతిస్తున్నాము ప్రభువా. దేవా, ఈ దినమున ఎవరైతే బర్త్డేలు, వెడ్డింగ్ డేలు జరుపుకుంటూ ఉన్నారో దేవాటి బిడ్డలకు నాయన మీరు సహాయము దయచేయండి, దీర్ఘాయుషుతో నింపండి. దేవా, సంవత్సరం ప్రారంభం మొదలుకొని సంవత్సరాంతం వరకు కూడా నీ కృపలతో, నీ మేలులతో మీ బిడ్డలను నింపమని ప్రార్థిస్తున్నాము తండ్రి. మీకే వందనాలు చెల్లిస్తున్నాము ప్రభువా. నీ కార్యములు జరిగించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. మీకే స్తుతి, మహిమ, ఘనత, ప్రభావములు చెల్లిస్తూ ఈ దినమంతటిలో కూడా నాయన అయ్యా మీ బిడ్డలకు మీరు తోడుగా ఉండి నడిపించమని ప్రార్థిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామమున ఈ మనవులన్నిటినీ అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ అన్యోన్యమైన సహవాసము ఇప్పుడు ఎల్లప్పుడూ సకల పరిశుద్ధులందరికీ, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్క బిడ్డలకు ఆయన కృప, సమాధానము, సంతోషము నిత్యము తోడయుండి నడిపించునుగాక. Amen, amen. May God bless you all. అందరికీ ప్రైజ్ లార్డ్. దేవుడు ఈ దినమంతటిలో మీకు మీ కుటుంబాలకు తోడయుండి దీవించునుగాక. ఆమెన్.